హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే పకోడీ, ఉల్లిపాయ పకోడీ. మనం నార్మల్గా శనగపిండితో పకోడీ వేసుకుంటాం కదా. సో నేనేంటంటే ఈరోజు వాతావరణం చల్లగా ఉందని చెప్పేసి నేను కొంచెం వేడివేడిగా బజ్జీలు తిన్న పకోడీ తినాలనిపించి చేద్దామని చెప్పి చూస్తే శనగపిండి లేదు. సో గోధుమ పిండి ఉంది. శనగపిండి ప్లేస్లో గోధుమ పిండి వాడుకున్నాను అంతే. కానీ ఈ బజ్జీలు మాత్రం చాలా సూపర్గా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. గోధుమ పిండితో ఉల్లిపాయ పకోడీ సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ అండి. మనం శనగపిండితో ఎలా అయితే పకోడీ వేసుకుంటామో సేమ్ శనగపిండి ప్లేస్లో జస్ట్ గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి అంతే. సో గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం కలర్ కోసం పసుపు వేసి అండ్ వంట సోడా వేసి సాల్ట్, కారం అండ్ మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిమిరపకాయలు వేసుకొని సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసి వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కొంచెం పలచగా కలుపుకోండి. ఇక్కడ చూడండి నేను ఎలా కలిపాను అలాగే కలుపుకోండి. మరి గట్టిగా మాత్రం అసలు కలపొద్దు. ఈ గోధుమ పిండి అనేది గట్టిగా కలుపుకుంటే అంత బాగా రావన్నమాట బజ్జీలు, అండ్ టేస్ట్ కూడా బాగుండదు. సో కొంచెం పలచగా కలుపుకోండి, మరీ పలచగా కాకుండా మీడియంగా, ఓకేనా. కలుపుకొని ఆ తర్వాత మనం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అంతే. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి కూడా బాగుంటుంది. సో ఇలా ట్రై చేయండి మీరు కూడా. రెగ్యులర్గా శనగపిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇంకా ఇది ఏంటంటే మనం నార్మల్గా రైస్లో తినచ్చు, నార్మల్గా తినచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇది సాస్లో పెట్టుకుని కూడా తినచ్చు, టమాటా సాస్లో కెచప్ ఉంటుంది కదా దాంట్లో. సో నేనైతే చూడండి ఎంత బాగున్నాయో. ఈ ధనియాల పొడి అండ్ చ మన సాస్లో పెట్టుకొని తింటున్నాను. సూపర్ టేస్ట్ అసలు, చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి guys. Thanks for watching and subscribe my channel. Bye bye.